ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానం చేయుటకు దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప సదవకాశము కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో ప్రతిదినము ప్రతిదినము ఒక దేవుని వాక్యము ద్వారా ఆత్మీయముగా బలపరచబడుతూ దేవుని రాకడకు సిద్ధపరచబడుతున్న వీక్షకులు ప్రియులైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవాది దేవుని యొక్క మహాకృపను బట్టి ఏదో దేవుడు మన ఇంటిలో మన ప్రక్కనే నిలిచి ఇది నీతోనే అన్నట్లుగా ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఆత్మీయముగా బలపరచబడ్డానికి, సరిచేయబడ్డానికి ప్రభువు కృప చూపుతూ ఉన్నాడు. కృపగలిగిన దేవుడు ఈ శ్రేష్టమైనటువంటి తరుణంలో దేవాది దేవుని ఘననామమును ఘనపరిచే భాగ్యమును మనకు దయచేసి ఉండగా శ్రేష్టమైన మాటల ద్వారా ఆధ్యాత్మిక పరిపక్వతలోనికి వెళ్దాం. రండి ప్రియులారా, ఈ దినమున దేవుడు మనతో మాట్లాడనై ఉన్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన వారు ఎప్పుడు సిగ్గుపడరు. దేవుని నమ్మిన వారు ఎప్పుడు సిగ్గుపడరు. సిగ్గునొందక, సిగ్గుపడక అన్న విషయాలు కొన్నిటిని ప్రభువు నీతో నాతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, సిగ్గు అనబడేటటువంటి ఈ మాట మనిషి చేయకూడని పని చేసినప్పుడు లేదా దేవుని మాటను ధిక్కరించినప్పుడు, దేవునికి అవిధేయుడైనప్పుడు ఈ లోకంలో కొన్ని సిగ్గుకరమైన సంఘటనలు చోటు చేసుకోవడం మనము చూస్తూ ఉంటాం. అయితే దేవుని నమ్ముకున్న మనము సిగ్గుపడడము దేవుని యొక్క ఉద్దేశం కాదు. చూద్దామా, మూల వాక్యంలోనికి వెళ్దామా? యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము నలభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనములో ఉన్న ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ప్రభు పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం.
యెహోవా వలన
యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొందియున్నది, మీరు ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురు.
ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది. మీరు ఎన్నటెన్నటికి సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురు నుందురు.
చాలు. ప్రభునందు ప్రియమైనటువంటి వార్లారా, నలభై ఐదవ కీర్తనలో దేవుడు మన పక్షముగా ఉండి మన కుడి చేతిని పట్టుకొని మనలను జయ జీవితములో నడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు అని, రహస్య స్థలములోని ధనమును మనకివ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు అని మూడవ వచనములో, అంత మాత్రము కాక తొమ్మిదో వచనములో నీ చేతులే నాకు రూపాన్ని ఇచ్చాయి కాబట్టి చేసిన దేవునితో ఎందుకు ఇలా చేసావు అని చెప్పదగునా అని ఇలాగా ఎన్నో మాటలు మాట్లాడుతూ పదిహేడో వచనం నలభై ఐదో అధ్యాయంలో అన్నాడు, మీరు ఎన్నటెన్నటికి సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురు అన్నాడు. దేవుని నమ్మిన దేవుని ప్రియబిడ్డలమైన మనమట ఎప్పటికీ సిగ్గుపడక విస్మయమొందక ఉండాలి అని దేవుని యొక్క ఆలోచన ఉన్నది అని లేఖనము సెలవిస్తుంది. నిజమే ప్రియులారా, దేవుని నమ్మిన దేవుని ప్రియబిడ్డలమైన మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు తల ఎత్తుకొని సగర్వంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నామే తప్ప ఎక్కడ కూడా మన ప్రవర్తనను బట్టి కానీ, మన జీవిత విధానమును బట్టి కానీ, మన నడవడికను బట్టి కానీ దేవుని ఎదుట మనము లోకములో తల వంచుకునే పరిస్థితి, సిగ్గుపడే పరిస్థితి ఉండకూడదు అని ప్రభువు తెలియచేస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి దేవుని ప్రియబిడ్డలముగా మనము జీవించే జీవితములో దేవుని నమ్ముకున్న మనము సిగ్గుపడక ఉండాలి అంటే ఏం చేయాలి? ఏమి చేస్తే మనము సిగ్గునొందక ఉంటాం? ఇదివరకే ఇలాంటి సందేశం ఒకటి ఆత్మ నడిపింపును బట్టి మాట్లాడాను ప్రియులారా.
అందుకే ఇప్పుడు ఒక మాట చెప్తుంటాను, ఏదైనా ఒక సందేశము అంటే అది ఒక్కటే, ఆ నాలుగు రెఫరెన్స్లే ఉన్నాయి బైబిల్లో అని అనుకోమాకండి. బైబిల్ అనేది గొప్ప సముద్రం. అందులో నుంచి ఏవో కొన్ని మాటలే మేము అందిస్తూ ఉన్నాం. మా జీవితకాలం అంతా కూడా మేము ప్రకటిస్తూ వచ్చిన ప్రభు మాటలు కొన్నిటిని కూడా పూర్తి చేయలేము అన్న విషయాన్ని పదే పదే చెప్పుకుంటూ వస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఒకసారి విన్నదే అని అనుకోమకుండా మరొక కోణములో ప్రభు మాట్లాడుతున్నాడు అని అనుకొనడానికి ఎప్పటికప్పుడు మనము జాగ్రత్త పరచబడదాం. రండి, ఎప్పుడు మనము దేవుని నమ్ముకున్న మనము సిగ్గుపడక ఉంటామో, ఎలాంటి పరిస్థితి గుండా మనం వెళ్తూ ఉన్నప్పుడు, ఎలాంటి జీవన శైలిని మనం కలిగి ఉన్నప్పుడు సిగ్గుపడమో కొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటి విషయానికి వెళ్తూ ఉన్నాం. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ కీర్తన ఐదవ వచనాన్ని మొదటిగా మనం ధ్యానం చేద్దాం. ఐదవ వచనము,
వారు నీకు మొరపెట్టి
వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి,
విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి
నీ యందు నమ్మికయుంచి సిగ్గుపడకపోయిరి.
సిగ్గుపడకపోయిరి.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని నమ్మిన వారు ఎవరు సిగ్గుపడరు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడైన దేవుడు మొదటి విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. మనము దేవుని యందు నమ్మిక నిలిపినప్పుడు సిగ్గుపడము. దేవుని యందు నమ్మిక ఉంచుట వలన, అందుకే ఇక్కడ మీరు చూసారా, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి అని అన్నాడు. ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, ఈ సమయమందు నా ప్రియ ప్రభులు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఇరవై రెండవ కీర్తనకు ఒక ప్రాముఖ్యమైనటువంటి ఆ విషయం ఉంది. నా ప్రియ ప్రభుల వారిని గూర్చిన కొన్ని విలువైనటువంటి ప్రవచనాలు ఈ లేఖనంలో రాయబడి ఉన్నాయి ఇరవై రెండవ కీర్తనలో. తర్వాత మీరు చూడొచ్చు, మొదటి వచనంలోనే మనం చూస్తున్నప్పుడు, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు. అలనాడు సిలువలో నా ప్రియ ప్రభుల వారు మాట్లాడుతూ, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అన్నాడు.
ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఈరోజు ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని ఎదుట ఈ ప్రవచనాన్ని బట్టి కాదు, కానీ ఈ వాక్యము ప్రవచనానుసారముగా మాట్లాడుతున్న మాట ఏంటనగా, దేవుని యందు నమ్మిక ఉంచిన వారు సిగ్గుపడరు. నేను ఎప్పుడు బైబిల్ గురించి ఒక మాట చెప్తూ ఉంటాను. బైబిల్లో ఏదైనా ఒక పదము ఒకసారి రాస్తేనే అది చాలా ప్రాముఖ్యమైన విషయము. అలాంటిది ఒకే పదాన్ని దేవుడు రెండు మూడు సార్లు రాయించాడనుకోండి, అది మరింత విలువైనది అన్న సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రండి, ఇదే మాటని ఇరవై ఐదవ కీర్తనలో కూడా చూద్దాం. ఇరవై ఐదవ కీర్తన రెండవ వచనంలో దావీదు ఈ రీతిగా ప్రార్థిస్తున్నాడు, చూద్దాం.
నా దేవ నా దేవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను,
నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము.
నన్ను సిగ్గుపడనీయకుము.
చాలు. ప్రభువునందు నాకు ప్రియమైన వార్లారా, దేవుని వాక్యము ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. ఇరవై రెండవ కీర్తన ఐదో వచనాన్ని చూస్తున్నప్పుడు, నీ యందు నమ్మిక ఉంచిన వారు సిగ్గుపడకపోయిరి అని అన్నాడు. ఇరవై ఐదవ కీర్తన దావీదు భక్తుడు మరలా జ్ఞాపకం చేస్తూ రెండవ వచనంలో అంటున్నాడు, నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. ప్రభువునందు ప్రియులారా, దేవుని యందు నమ్మిక ఉంచిన వారు సిగ్గుపడరండి. అందుకేనేమో నూట పద్దెనిమిదవ కీర్తనలో కీర్తనాకారుడు అన్నాడు, మనుష్యులను నమ్ముకొనుట కన్నా, రాజులను నమ్ముకొనుట కన్నా ఆ యెహోవాను ఆశ్రయించుట చాలా మంచిది. ప్రభునందు ప్రియులారా, మనుష్యులను నమ్ముకుంటే సిగ్గుపడతామండి. రెండు వేల ఆరో సంవత్సరంలో నేను ప్రా ప్రప్రథముగా ఈ ప్రాంతంలో ఒక చిన్న మందిరాన్ని నిర్మించుకోవడానికి, ఒక చిన్న రేకుల షెడ్డును నిర్మించుకోవడానికి ప్రయత్నం చేశాను. అప్పుడు పని జరుగుతూ ఉన్నప్పుడు నేను అప్పుడే సేవలోకి వచ్చి ఒక ఐదారు సంవత్సరాలు అయిపోయింది. ఎవరితో పరిచయాలు లేవు, సంఘం అంటూ నాకు ఇంకా లేదు. నేను నా కుటుంబముగా మాత్రమే సంఘంగా కూడుకుంటూ ఉన్నాం. నా భార్య, నా తల్లిదండ్రులు, నా పిల్లలు, కుటుంబం మాత్రమే ఒక గృహంలో సంఘముగా కూడుకుంటూ ఉన్నాం. అలాంటి పరిస్థితులలో మందిరం కట్టాలి అని అనుకున్నప్పుడు తెలిసిన పెద్దల దగ్గరికి, అయా మందిరం కట్టుకుంటున్నాం, దేవుడు మీకు ఏదైనా ప్రేరణ ఇస్తే కొంత సహాయం చేయండి అని అడగడానికి చాలామంది దగ్గరికి వెళ్ళాం. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తానండి, మనుషులను నమ్మితే ఎలాగ సిగ్గుపడతారు అన్న విషయాన్ని మీకు తెలియచేయడానికి నేను ఈ మాట మాట్లాడుతున్నాను. అలాంటి పరిస్థితులలో నేను ఒక గొప్ప నాయకుడి దగ్గరికి వెళ్ళాను. ఒక గొప్ప అధికారంలో ఉన్నటువంటి అధికారిగా, పెద్దగా ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళాను. ఆయన అన్నాడు, మందిరం కట్టుకుంటున్నారా? సరే, నేను ఒక పదహైదు మూటలు సిమెంట్ ఇస్తాను అన్నాడు.
ఇది రెండు వేల ఆరో సంవత్సరం అండి. అప్పట్లో పదహైదు మూటల సిమెంటు ఎంత కాస్ట్ అంటే నాకు తెలిసి ఒక రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు రెండు వేల ఆరో సంవత్సరంలో. సరే, నేను ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎప్పుడు రమ్మంటారు సార్ అని అన్నాను. నేను రేపు వేరే క్యాంప్ వెళ్తున్నాను, మొన్నాడు రా, నేను నీకు సిమెంట్ ఎక్కడ తీసుకుపోవాల్సింది చెప్తాను, పలానా షాప్ వాళ్ళకి ఫోన్ చేస్తాను, వాళ్ళు ఇస్తారు అని అన్నాడు. సరే సార్ అని వచ్చేసాను. ఆయన మొరనాడు అంటే రేపు లేకుండా ఎల్లుండి ఆయన చెప్పిన సమయానికి నేను వెళ్ళాను. ఆయన అన్నాడు, నేను ఇప్పుడు వేరే పని మీద వెళ్తున్నాను, సాయంకాలం రా అన్నాడు. సరే, సాయంకాలం వెళ్ళాను నేను. మళ్ళీ సాయంకాలం మరలా వెళ్ళాను. సాయంకాలం కాదు, రేపు రా అన్నాడు. రేపు మరలా వెళ్ళాను. మరలా రేపు సాయంత్రం రా అన్నాడు. మరలా రేపు సాయంత్రం కూడా వెళ్ళాను. నమ్ముతారండి? నమ్మాలి, నిజమే చెప్తున్నాను దేవుని సేవకుడిగా. నేను మనిషి మీద అంత నమ్మిక ఉంచాను. నేను మరలా వెళ్ళాను అదే సమయానికి ఆయన చెప్పినప్పుడు. అలా ఒక ఐదు ఆరు సార్లు ఆయన చెప్పిన ప్రతిసారి ఈ టైంలో రా, ఈ టైంలో రా అన్నప్పుడు ఆ టైంలోనే వెళ్తూ వచ్చాను. చివరికి ఆయన అన్నాడు, నేనేమైనా నీకు అప్పున్నానా, ఏంటి అన్ని మాటలు వస్తున్నావు నా దగ్గరికి అని అన్నాడండి. సిగ్గుపోయింది కదండి, నిజంగా తలదించుకునే పరిస్థితి. అదేంటి సార్, మీరు ఈ టైం రా అన్నప్పుడు ఈ టైం వచ్చాను, ఈ టైం రా అన్నప్పుడు ఆ టైం వచ్చానే తప్ప నేను మిమ్మల్ని విసిగించడానికి మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చానా నేను? కాదు కదా. మీరు సాయంత్రం ఇంటి దగ్గరికి రా అంటే వచ్చాను, ఉదయం ఇంటి దగ్గరికి రా అంటే వచ్చాను, మీరు రమ్మన్నప్పుడే కదా నేను వచ్చాను అని అంటే నేనేదో అప్పున్నట్లు వస్తున్నాను సారిసారికి నా దగ్గరికి, నా దగ్గర ఉన్నప్పుడు నేనే చెప్తాను, నువ్వు వెళ్ళు అని అన్నాడు. ప్రభునందు ప్రియులారా, నిజంగా సిగ్గుపడే విషయం అండి. ఒక కోటీశ్వరుడు ఒక ఆరు ఏడు సార్లు తిప్పుకున్న తర్వాత నేనేమైనా నీకు అప్పున్నానా అని అంటే ఎంత బాధ కలిగిందోనండి. తలదించుకొని వచ్చేసాను. మీకు మరలా జ్ఞాపకం చేస్తాను ప్రియులారా, ఇంకెప్పుడు వెళ్ళాలనిపించలా. మొత్తం పైన ప్రభు పాదాలు పట్టుకున్నాం. ఆయన ఇలాగ చేయలేదు, కానీ ఆశ్చర్యకరంగా రెండు వేల ఆరో సంవత్సరంలో ఒక చిన్న మందిరం కట్టుకోవడానికి ప్రభు సహాయం చేశాడు. తర్వాత దాన్ని కాలక్రమేణా సంఘముగా సమకూడుతున్నప్పుడు రేకుల్నే పెంచుకుంటూ, స్థలాన్ని పెంచుకుంటూ, వెడల్పు చేసుకుంటూ, పొడవు చేసుకుంటూ వచ్చాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తిరిగి ఆ మందిరాన్ని అంతటిని పడగొట్టి రేకుల కింద అప్పటికే చిలుము పట్టి కారిపోయి భయంకరమైనటువంటి వేసవిలో మేము చాలా ఇబ్బందులు పడే ఆరాధన పరిస్థితులలో ఒక రూఫింగ్ వేసుకుందాం, ఒక స్లాబ్ వేసుకుందాం అన్న ఆలోచనతో ఒక మందిరాన్ని కట్టాలనుకున్నప్పుడు ప్రభు ఎదుట ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు ఇచ్చిన ఆలోచన అండి, నువ్వు మందిర పని చేస్తున్నాను అని సమాజానికి తెలియచేయి, కానీ ఎవరి దగ్గరకు కూడా వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడద్దు, నా ఎదుటే మోకరించు. రెండు సంవత్సరాలు భారభరితముగా ప్రభు పాదాల చెంత ప్రార్థన చేశాం. రెండు సంవత్సరాల తర్వాత ఈ ఛానల్ ద్వారా, కేవలం ఛానల్ ద్వారా మాత్రమేనండి, ఇక నా ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్, యూట్యూబ్లో అలాగా మేము ఒక మందిరాన్ని కట్టుకుంటున్నాం, చాలా దినాల నుంచి ఒక రేకుల కింద చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. సో దేవుడు మాకు ఒక మందిరాన్ని ఇచ్చితే బాగుండు కాబట్టి స్థిరమైన కట్టడం కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడు ఎవరైనా మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ వంతుగా మీ అర్పణ చెల్లించి ఈ మందిర పరిచర్యలో పాలిభాగస్తులు కాండి అన్నప్పుడు ఎందరో నన్ను ప్రేమించే తల్లులు, తండ్రులు, సోదరి సోదరిమణులు, ఆత్మీయులు నేను అడుగకనే వారిని పేరు పెట్టి మీరు ఇవ్వచ్చు కదా అని అనక తలకనే వారు ఇచ్చిన చిరుచిరు అర్పణలు గొప్ప పరిచర్యను, ఒక చక్కటి మందిరము కట్టుకోవడానికి దేవుడు సహాయము చేశాడండి. మొదటిసారి నేను మనుషుల మీద నమ్మిక ఉంచాను, మా ప్రాంతంలో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు లేని. రెండవసారి దేవుని మీద నమ్మిక ఉంచాను. దేవుని మీద నమ్మిక ఉంచినప్పుడు నన్ను సిగ్గుపరచలా ప్రియులారా. కానీ మనుషుల మీద నమ్మిక ఉంచినప్పుడు మాత్రం నేను సిగ్గుపడే పరిస్థితికి కారణమైంది. మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఎన్నో అవసరతలు ఉండొచ్చు, అక్కరలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, వ్యాధులు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, రకరకాలైన పరిస్థితులు, అననుకూలమైన పరిస్థితులు మిమ్మల్ని వెంటాడుతూ ఉండొచ్చు. ఒక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. దేవుని యందు నమ్మిక ఉంచండి, సిగ్గుపరచబడం ప్రియులారా. మొట్టమొదటి జ్ఞాపకం చేస్తున్నాను, మనము దేవుని యందు నమ్మిక ఉంచితే సిగ్గుపరచబడం. రెండో విషయానికి వద్దామా ప్రియులారా? రండి, అక్కడే కీర్తనల గ్రంథం ఇరవై ఐదవ కీర్తన, ఇరవై ఐదవ కీర్తన మూడవ వచనంలో సిగ్గుపడక అనే మాట మీద మాట్లాడుతున్నాడు. మూడో వచనాన్ని చదువుదాం.
నీ కొరకు కనిపెట్టు వారిలో
నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందడు, హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు.
ఎవడునూ సిగ్గునొందడు. హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు.
చాలు ప్రియులారా. రెండవదండి, మనము దేవుని యందు నిరీక్షణ ఉంచినప్పుడు సిగ్గుపడము.
మొదటిది, దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు సిగ్గుపడము. రెండవది, దేవుని యందు నిరీక్షణ ఉంచినప్పుడు. నిరీక్షణ ఉంచినప్పుడు, నిరీక్షణ మీన్ ఎదురు చూడడం. ఒకవేళ ఈరోజు కాకపోవచ్చు, ఒకరోజు నా ప్రభు తప్పక సహాయం చేస్తాడు అని నిరీక్షించడం. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు బైబిల్ గ్రంథంలో అబ్రహాము అని చెప్తారు. మీరు మీరే ఒక ప్రసంగికులు మాదిరి చెప్పగలరండి. అబ్రహామును దేవుడు పిలిచి, నీ సంతానాన్ని భూమి మీద ఇసుక రేణువుల వలె నేను విస్తరింపచేస్తాను, అంత మాత్రమే కాదు ఆకాశ నక్షత్రముల వలె నేను విస్తరింపచేస్తాను అని దేవుడు తన దాసుడైన అబ్రహాముకు వాగ్దానం చేశాడు. ఏ సంవత్సరంలో? డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో అబ్రహాము ఉన్నప్పుడు వాగ్దానం చేశాడు. ప్రియులారా నమ్మండి, తొంభై తొమ్మిది సంవత్సరాలైంది అబ్రహాముకు ఇంకా గర్భవాసమున తనకు పిల్లలు కలగల. తొందరపడి శారమ్మ హాగరుతో వెళ్ళు, అలాగైనా మనకు పిల్లలు కలుగుతారేమో, ఇంత ఆస్తి సమకూర్చుకున్నాం, ఇంటికి పెద్ద దాసుడు ఆస్తికి వారసుడైతే ఎలాగా అని అంటే అబ్రహాము శారమ్మ మాట విని హాగరుతో వెళ్ళి ఇస్మాయిలునైతే కన్నారు. కానీ దేవుడు అప్పుడు కూడా అంటున్నాడు, నీ సంతానము నేనన్నాడు. నీకిచ్చిన కుటుంబం దాదితో కాదు, పని మనిషితో కాదు, నీ భార్య, నీ కుటుంబం నీది అని అన్నాడు. అబ్రహాము అండి వంద సంవత్సరాలప్పుడు నవ్వు అని పేరు కలిగిన ఇస్సాకును పొందుకోగలిగాడు. దేవుని బిడ్డలారా చెప్పమంటారా, అబ్రహాము అండి ఇరవై ఐదు సంవత్సరాలు నిరీక్షించాడు. నిరీక్షించాడు ప్రియులారా, ఇరవై ఐదు సంవత్సరాలు నిరీక్షించాడు. యోసేపును కూడా మనం చూస్తే, యోసేపు తాను కనిన కలల యొక్క భావము చొప్పున అద్భుతకరమైన దీవెన పొందుకోవడానికి పదమూడు సంవత్సరాలు నిరీక్షించాడు అని చెబుతారు చరిత్రకారులు. పదమూడు సంవత్సరాలు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, రాత్రి ప్రార్థన చేసి పొద్దనికి మేలు కలగాలి అని కోరుకోవడం సబబా? రాత్రి ప్రార్థన చేసి రేపే జరిగిపోవాలని అనుకుంటూ ఉంటాం కదండి మనము. నో, దేవుని వాక్యం సెలవిస్తుంది, నా ప్రియమైన సోదరి సోదరుడా, దేవుని ఎడల నిరీక్షణ కలిగిన వ్యక్తివిగా నీవు ఉంటే సిగ్గుపడవు. నాకు తెలుసు, చాలా మంది వివాహమై నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు అన్నా సంవత్సరాలు గతించిపోతున్నాయి, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం, ఇంకా దేవుడు మమ్మల్ని దర్శించలేదు, గర్భఫలం మాకు బహుమానముగా లేదు అనే ఆడబిడ్డలు ఉన్నారు, భర్తలు ఉన్నారు. ఒక మాట చెప్తానండి, నిజముగా దేవుని నమ్మిన మీరు దేవుని ఎదుట యథార్థమైన హృదయముతో మొరపెడుతూ దేవుడు తప్పక ఇస్తాడు అని నిరీక్షిస్తూ ఉన్నట్లయితే ఆ నిరీక్షణ మిమ్మలను ఏమి చేయదు? సిగ్గుపరచదు. నాకు తెలిసిన ఒక కుటుంబం అండి, క్రైస్తవులుగా మారి అన్యులైనటువంటి వారు ప్రభువును స్వీకరించారు. యేసు ప్రభుల వారిని తమ స్వరక్షకునిగా అంగీకరించారు. ఆయన నామమందు రక్షించబడ్డారు. పద్దెనిమిది సంవత్సరాలు ఎదురు చూశారు ప్రియులారా. హాస్పిటల్ చుట్టూ తిరిగి కాదు, ప్రభువుకి ఇష్టమైతే ఇవ్వనివ్వండి, లేదా ఆయన చిత్తం అని ఎదురు చూశారు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత చక్కటి బాబును పొందుకున్నారండి. ఇంకా నేను చాలా గ్రామాలు తిరుగుతూ వచ్చినప్పుడు, అనేక ప్రాంతాల్లో పరిచర్య నిమిత్తమై వెళ్ళినప్పుడు అనేక చోట్ల నేను గమనించిన విషయం ఏంటంటే, ప్రభు పాదాలు పట్టుకొని నిరీక్షించిన వారు సిగ్గుపడలా. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, నీవు నీ దేవుని ఎదుట ఎదురు చూస్తే నీవెందుకు సిగ్గుపడతావు? ఉద్యోగం కొరకే ఎదురు చూస్తున్నావో, వ్యాపారంలో ఎదుగుదల కొరకు, నూతన గృహము కొరకు, గర్భఫలము కొరకు, వివాహము కొరకు, కుటుంబ జీవితములో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అసమాధానము తొలగిపోయి సమాధానము కొరకు, దేని కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో నాకు తెలియదు, కానీ ఎదురు చూస్తూ ఉన్న నీవు దేవుని యందు నమ్మిక ఉంచగలిగినట్లయితే నా దేవుడు నిన్ను సిగ్గుపరచడు. ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది చాలా చక్కగా. ఇరవై ఐదో కీర్తన మూడో వచనంలో అన్నాడు, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవ్వరును ఎవ్వడును ఏం కాడు, సిగ్గునొందడు. మొదటిది, దేవుని యందు నమ్మిక ఉంచితే సిగ్గుపడము. రెండవది, దేవుని ఎదుట నిరీక్షణ ఉంచి ఎదురు చూస్తే సిగ్గుపడము. మూడవది ఏంటో చెప్పమంటారా? రెండు నూట పంతొమ్మిదవ కీర్తనకు వెళ్దాం ప్రియులారా. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఒకటో వచనాన్ని మనం చూద్దాం. ముప్పై ఒకటో వచనాన్ని చూద్దాం.
యెహోవా యెహోవా నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను,
యెహోవా, నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము.
నన్ను సిగ్గుపడనీయకుము.
చాలు ప్రియులారా. మూడవదండి, నా ప్రియ ప్రభుల వారు తన దాసుడైన కీర్తనాకారుడు ద్వారా నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఒకటో వచనంలో అంటున్నాడు, మనము వాక్యమునందు నిలిచి ఉంటే సిగ్గుపడము. వాక్యమునందు నిలిచి ఉంటే, వాక్యమును విడిచిపోతే కాదండి, వాక్యములో ఉంటే సిగ్గుపడము. ఎందుకు వాక్యములో అని నొక్కి చెబుతున్నానో తెలుసా? బైబిల్ గ్రంథంలో సెలవిస్తుంది, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉంది.
దేవుడై ఉన్న వాక్యము నిన్ను సిగ్గుపరచడు. వాక్యమందు నిలిచి ఉండడము అంటే శ్రమైనా, హింసైనా, ఉపద్రవమైన, కరువైనా, ఖడ్గమైన, పరిస్థితి ఏదైనా కానివ్వండి, ప్రభు యందు నిలిచి ఉంటే సిగ్గుపడము. వాక్యములో నిలిచి ఉంటే సిగ్గుపడము ప్రియులారా, సిగ్గుపడము. వాక్యము లేక అద్భుతాల వెంట, సూచక క్రియల వెంట, మహత్కార్యముల వెంట వెళ్ళి అవే శాశ్వతమనుకొని తిరిగితే తప్పకుండా ఒకరోజు అవి జరగనప్పుడు, నీ విశ్వాసం పరిపక్వత లేనప్పుడు ఖచ్చితంగా బాధపడవలసి వస్తుంది. కానీ వాక్యములో నిలిచి ఉన్నట్లయితే నువ్వు సిగ్గుపడవండి. ఈరోజు ప్రభునందు ప్రియులారా, ఇరవై ఐదు సంవత్సరాలు దేవుని మహాకృపను బట్టి వాక్యమును మాత్రమే ఆధారం చేసుకుని వెళ్తూ ఉన్నాను. మేము ప్రార్థించినప్పుడు దేవుడు చేసిన కార్యాలు ఎన్నో ఉన్నాయి. మూయబడిన గర్భములు తెరవబడిన ఉన్నాయి. పెళ్లిళ్ళ కొరకు ఎన్నో దినాల నుంచి ఎదురు చూస్తున్న జీవితాలలో దాంపత్య జీవితాలు ప్రారంభించిన వారున్నారు, ఉద్యోగాలు పొందుకున్న వారున్నారు, వ్యాపారాలలో వృద్ధి చెందిన వారున్నారు, ఆత్మీయతలో, ఆర్థికతలో అన్నిటిలో వృద్ధి చెందిన వారు ఉన్నారు. అలాగ ఉన్నారు కదా అని వాటిని ఆధారం చేసుకోలేదు, కానీ వాక్యాన్ని మాత్రమే ఆధారం చేసుకున్నాం. మీరు చూస్తున్నారు కదండి, ఆరు సంవత్సరాల నుంచి టీవీ పరిచర్య ద్వారా ప్రతిరోజు ప్రకటించబడుతున్న మాటలో వాక్యానికి భిన్నముగా దేనైనా చూయిస్తున్నామా? మహా అంటే శనివారమో ఆదివారమో ప్రొద్దుటూరులో కూడా పరిచర్య జరుగుతుంది అని చెప్పడానికి, వాక్యము ప్రకటించబడుతుంది అని చెప్పడానికి, ఆ ప్రాంతంలో ఉన్నవారు కూడా వాక్యపు చెంతకు రండి అని చెప్పడానికి ఇలాగ ప్రయత్నం చేస్తున్నామే తప్ప, ఇక మాకు ఇవ్వబడిన ముప్పై నిమిషాల సమయములో పరిపూర్ణంగా వాక్యము ప్రకటించి ప్రార్థనతో ముగించడానికి మాత్రమే సమయాన్ని ఉపయోగించుకుంటున్నాం. ఎందుకో తెలుసా? వాక్యము మీద నమ్మిక ఉంచిన వారు సిగ్గుపడరు కాబట్టి. మూడు విషయాలు మనం చూసాం ప్రియులారా. దేవుని యందు నమ్మిక ఉంచిన వారు సిగ్గుపడరు, దేవుని యందు నిరీక్షించిన వారు సిగ్గుపడరు, వాక్యము మీద ఆధారపడి నమ్మిక ఉంచేవారు సిగ్గుపడరు. అందుకే నలభై ఐదవ యెషయా గ్రంథం పదిహేడవ వచనంలో అన్నాడు, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గునొందరు. తలలు వంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. నీ బిడ్డలము నాయన, సిగ్గుపడని జీవితాన్ని మాకిచ్చి మీ మార్గములో మమ్మల్ని నడిపించండి అని. మహాపరిశుద్ధుడువైన దేవా, మహోన్నతుడువైన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా.
స్తుతి నొందదగిన పరిశుద్ధుడువైన దేవుడవు నాయనా నువ్వు, నమ్మదగిన దేవుడవు నీవు, మా ఆధారమైన దేవుడవు. నేను నమ్ముకున్న తర్వాత సిగ్గుపడని జీవితము ఎవరిదా అని మేము చూస్తున్నప్పుడు నీ మీద నమ్మిక ఉంచిన వారు, మీ ఎడల నిరీక్షణ కలిగిన వారు, మీ వాక్యమందు నిలిచి ఉన్నవారు సిగ్గుపడరు అన్నారు. నిజమే నాయనా, ఈ మాటలు మేము వింటూ ఉన్నప్పుడు నిజముగా ఈ మాటలు ఆకాశము భూమి గతించినా గతించవచ్చు, కానీ ఒక పొల్లైనను తప్పిపోదు అన్న వాస్తవాన్ని నమ్ముతూ పరిపూర్ణంగా నీ మీద నమ్మిక ఉంచి మీ మీద ఆధారపడుతున్నాము నాయన. మాలో ఉన్న లోపాలు, బలహీనతలు దూరపరిచి మమ్మల్ని బలపరచండి. నిన్ను నమ్మిన వారిని సిగ్గుపరిచే దేవుడవు కాదు కాబట్టి నిరంతరము తోడై ఉండి మమ్మల్ని నడిపిస్తురమ్మని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనం వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.